హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to GTS news. గత 2-3 రోజుల నుంచి వైరల్ అవుతున్న వీడియో మాత్రం మనం చూస్తూ ఉన్నాము. వాసవి గ్రూప్ సంస్థ వాళ్ళకు సరైన సమయంలో ప్లాట్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి కొంతమంది ఆందోళన అయితే వాళ్ళ ఆఫీస్ దగ్గరకు వచ్చి, కార్యాలయం దగ్గరకు వచ్చి ఆందోళన చేసినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. సో మనతో పాటు ఉన్నారు వాసవి డైరెక్టర్ అభిషేక్ చంద్ర గారు ఉన్నారు.
అభిషేక్.
సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, ఫైన్ అండి, thank you very much. మీరు లాస్ట్ 2-3 డేస్గా ఏవైతే వీడియోస్ అందరు కస్టమర్స్ నిరసన చేశారనేది చూశాం మేము కూడా. దాని వద్దనే ఈరోజు వాస్తవాలు అవాస్తవాలు ఏంటనేది కొద్దిగా మీడియా ద్వారా అందరికి కూడా తెలియజేయాలనే ఈ కార్యక్రమం ఈరోజు పెట్టడం జరిగింది. వాసవి అర్బన్ ప్రాజెక్టు రేరా అనేది 2026 ఆగస్టు వరకు యాక్టివ్లో ఉంది. అంటే ఇంకా మాకు 8 మంత్స్ టైం ఉంది ప్రాజెక్ట్ డెలివర్ చేయడానికి. కస్టమర్లు మెయిన్గా నిరసన చేయవలసిన అవసరము కార్యక్రమం ఎందుకు వచ్చిందంటే ఆగస్టు 2025 వరకే మాకు వాళ్ళ ఫ్లాట్స్ అందించే బాధ్యత మా పైన ఉంది. కాకపోతే ఫోర్స్ మేజర్ క్లాస్ తోటి, కోవిడ్ కారణాలతోటి ఒక 1 ఇయర్ లీగల్ నిబంధనలతోటి రేరా వాళ్ళు మాకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. వాస్తవానికి కూడా ఆ 1 ఇయర్ అనేది టైం లైన్ మా ప్రాజెక్టు కొద్దిగా డిలే ఉంది. రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ అన్నప్పుడు కూడా కొద్దిగా 6 months to 1 year అనేది అన్ప్రిడిక్టబుల్ కారణాలు, మాన్సూన్ కానివ్వచ్చు, లేబర్ కానివ్వచ్చు, వేరే వేరే కన్స్ట్రెయింట్స్ అండ్ ఫోర్స్ మేజర్స్ తోటి కొద్దిగా డిలే అయ్యే అవకాశము ఉన్నది. ఫిర్బి అది మనం ప్రయత్నం చేస్తున్నాము ముందే ముందే హ్యాండ్ ఓవర్ చేయడానికి. సో ఈ కారణాలతోని ఈ ప్రాజెక్ట్ మటుకు ఒక 1 ఇయర్ డిలే అయిన మాట వాస్తవమే. ఈ డిలేకు మనకు యాజ్ పర్ రేరా గైడ్ లైన్సే మనకు ఈ డిలేకు అక్నాలెడ్జ్ చేసి మా ఏవైతే మా కన్స్ట్రెయింట్స్ ఉన్నాయో అన్నీ కూడా రేరా వాళ్ళు కన్సిడరేషన్లోకి తీసుకొని మాకు ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. కస్టమర్స్ ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే మాకు ఈఎంఐ డబ్బు ఇవ్వాలని చెప్పి. అయితే నేను మీ ద్వారా తెలియజేయవలసింది ఏంటంటే, ఏదైతే కస్టమరు మేము ఫ్లాట్ విక్రయించే వ్యాపారంలో ఉన్నామో, ఫ్లాట్ అనేది విక్రయించినప్పుడు కస్టమర్ అతను సొంత డబ్బు పెట్టుకొని కొనుక్కుంటాడా, బ్యాంక్ లోన్ తీసుకొని కొనుక్కుంటాడా అనేది వాళ్ళ వ్యక్తిగతము. ఈఎంఐకు బిల్డర్ ఏ విధంగా కూడా బాధ్యుడు కాడు. కాకపోతే ఎటువంటి అప్లికేషన్ లేనప్పటికీ, రేరా నిబంధనలు లేనప్పటికీ ప్రాజెక్టు 1 ఇయర్ డిలే అయిపోయిన మాట వాస్తవానికి మేము యాక్సెప్ట్ చేసి కస్టమర్స్ అందరికి కూడా గుడ్ will gesture కింద ఒక 7,000 రూపీస్ కాంపెన్సేషన్ అందించడం జరుగుతుంది. ఇది 1 సెప్టెంబర్ నుంచి ఎవ్రీ క్వార్టర్లీ బేసిస్లో ప్రోరేటా బేసిస్లో అందరు కస్టమర్స్కి ఇస్తాము. ఈరోజు ఈ మీడియా ద్వారా ప్రాజెక్టు డెలివరీ షెడ్యూల్ 3 బ్లాక్స్ ఏప్రిల్లో, 3 బ్లాక్స్ జూలైలో, 2 బ్లాక్స్ ఆగస్ట్లో majority of the blocks hand over చేయడానికి పక్కాగా షెడ్యూల్ కూడా రిలీజ్ చేశాము. ఈ విధంగా మనం ఈ వర్క్ను ఫోకస్ చేసి ముందుకు తీసుకొని ఈ సకాలంలో కొద్దిగా డిలే అయినప్పటికీ కూడా మంచి ఒక క్వాలిటీ ప్రాజెక్టు కస్టమర్స్కు అందివ్వాలన్న ధ్యేయంతో మేము ఈరోజు పనిచేయాలని నిర్ణయించుకున్నాము. ఇటువంటి పర్సెప్షన్స్ అన్నీ కూడా, డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసి క్లారిటీ ఇవ్వడానికే ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ ద్వారా అందరు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
మీ దగ్గర ఉన్నటువంటి కస్టమర్స్ ఎప్పుడు రిలేషన్షిప్ లో ఉంటారు కాబట్టి, అంటే ఫ్రెండ్లీగానే ఉంటుంటారు, అప్పుడప్పుడు మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఆందోళన దాకా వచ్చే ప్రయత్నం, అక్కడి వరకు వచ్చే ప్రయత్నం చేసే లోపు మీరేమి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయలేదా? వాళ్ళతో సంప్రదింపులు జరిపే ప్రయత్నం చేయలేదా? వాళ్ళకి ఏమైనా హామీ ఇవ్వడం అట్లాంటిది ఏం చేయలేదా? ఒకేసారి అంతమంది ఆఫీస్ దగ్గరకు వచ్చే అంత సిచ్యువేషన్ ఎందుకు తీసుకొచ్చారు?
ఈరోజు మేము ఆల్రెడీ కస్టమర్స్కు 30th September 2025లో సిద్ధు కన్వెన్షన్ వేదికగా 2500 మందికి ఈ రోజు వరకు దాంట్లో 3500 ఫ్లాట్స్ ఉన్నాయండి. 2900 ఫ్లాట్స్ మేము సేల్ చేశాము. ఆ రోజు మీటింగ్ పెట్టి ఇదే విషయం తెలియజేసినప్పుడు 2000 మెంబర్స్ దాకా అటెండ్ చేశారు సిద్ధు కన్వెన్షన్లో మేము పెట్టిన మీటింగ్కు. సేమ్ నేనే పర్సనల్గా తెలియజేశాను. ఇందులో కొంతమంది వాళ్ళ వ్యక్తిగత కారణాలు ఉండొచ్చు, వాళ్ళకి ఎటువంటి కన్స్టెంట్స్ ఉన్నాయో నాకు ఐడియా లేదు. అటువంటి ఒక 100 మంది మాత్రమే నిన్న నిరసనలో పాల్గొన్నారు. మిగతా కస్టమర్స్ అందరూ కూడా మేము తెలియజేశాము. అందరూ కూడా ఇది అర్థం చేసుకొని, వీళ్ళు కూడా అర్థం చేసుకొని దీన్ని ముందు తీసుకెళ్ళి మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాము. కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నా కూడా we are ready అండి. ఇట్లా 100-200 మంది వస్తే మాట్లాడుకోని పరిస్థితి ఉంటుంది. మీరు ఎవరన్నా అసోసియేషన్కు అడాక్ కమిటీ అనేది కూడా మేము ఫామ్ చేయడం జరిగింది. అడాక్ కమిటీ ద్వారా ఒక బ్లాక్ ముగ్గురు రిప్రజెంటేటివ్ చొప్పున మేము సెలెక్ట్ చేసి, అది కూడా ఓపెన్ ప్రాసెస్లోనే వాళ్ళే సెలెక్షన్ చేసుకోవచ్చు కస్టమర్స్ను, వాళ్ళని తీసుకోవడం జరిగింది. అడాక్ కమిటీతో ఎప్పుడన్నా సంప్రదింపులు జరగడానికి మేము రెడీగా ఉన్నాం.
ఓకే సార్, అంటే 7,000 రూపీస్ పర్ మంత్ మీరు ఇస్తున్నా అని చెప్తున్నారు, ఇన్స్టాల్మెంటేషన్ లో ఇస్తున్నామని చెప్తున్నారు, కాంపెన్సేషన్ గా ఇస్తున్నామని చెప్తున్నారు.
ఇన్స్టాల్మెంట్ ఏం లేదు, కాంపెన్సేషన్
అంటే 4-5 మంత్స్ తర్వాత వాళ్ళకి పే చేస్తున్నామని చెప్తున్నారు కదా. మీరు వాళ్ళతో సంప్రదింపులు చెప్పే 7,000 పే చేస్తున్నారా? ఎప్పటి నుంచి చేస్తున్నారు? అప్పటి నుంచి పే చేసినప్పుడు వాళ్ళు యాక్సెప్టబుల్ గా ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు మరి నిరసన తెలపాల్సిన పరిస్థితి వచ్చింది?
ఉన్నారు. అంటే నిరసన అనేది ఎవరైతే మీకు చెప్పాను కదా, కాంపెన్సేషన్ అనేది ఎటువంటి అబ్లిగేషన్ లేకున్నా కూడా మేము ఇస్తున్నాం. అది ఎప్పటి నుంచి 1 September 2025 నుంచి క్వార్టర్లీ బేసిస్లో, ప్రోరాటా బేసిస్లో ఇస్తాం. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అంటే డిసెంబర్ ఫస్ట్ వీక్లో వాళ్ళకు వస్తుంది. ఎవరైతే నిన్న నిరసన వ్యక్తం చేశారో వాళ్ళందరూ కూడా డిమాండ్ ఒకటే, మీరు మాకు ఈఎంఐ ఉంది, మా ఈఎంఐ డబ్బు మీరు బిల్డర్ లేట్ చేశారు కాబట్టి మీరు మాకు పేమెంట్ చేయాలనేది వాళ్ళ డిమాండ్. ఈ ఈఎంఐ డిమాండ్ అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మాకు ఎటువంటి ఈఎంఐ అబ్లిగేషన్ మాకు లేదు.
ఓకే సార్, ఇంత రచ్చ జరిగింది కదా, ఇంత రచ్చ జరిగిన తర్వాత వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ఎటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి.
మళ్ళీ వాళ్ళతో ఏమైనా సంప్రదింపులు కానీ మీటింగ్ కానీ పెట్టే ప్రయత్నం చేస్తారా? మీ వాసవి గ్రూప్ పైన ఇంత మచ్చ తెచ్చినందుకు అంటే
ఏం లేదండి, ఏం లేదండి. అటువంటి తెచ్చారని మేము అనుకోము. కస్టమర్లు ఎప్పుడు కూడా మాకు ఆదరణీయులే. మా కస్టమర్లు అందరూ కూడా మాకు ఆప్తులే, మాకు కావాల్సిన వాళ్ళే. ఇప్పుడు పిల్లలు తప్పు చేశారని చెప్పి ఎవరో తల్లిదండ్రులు దండించకుండా ఉండరు, తర్వాత మాట్లాడుకుంటూ ఉండరు. అటువంటిది కూడా కస్టమర్లకు మాకు అది కూడా అటువంటి అనుబంధమే. మేము తప్పకుండా మాట్లాడతాము. మా కస్టమర్స్కు అన్ని విధాలుగా సహాయపడే పరిస్థితి మేము తీసుకుంటాం.
ఇంతసేపు మనతో మాట్లాడారు. సో వాళ్ళకి ఎప్పుడైతే కంపెన్సేషన్ అని చెప్పామో అవి మంత్లీ మంత్లీ మేము పే చేస్తున్నటువంటి పరిస్థితి మాత్రం ఉంది. ఎప్పటికీ కూడా వాళ్ళు మాకు కస్టమర్స్ ఎప్పుడు మాకు దేవుళ్ళ లాంటి వారే, వాళ్ళని ఖచ్చితంగా మేము వాళ్ళని చూసుకుంటూ ఉంటామని కూడా చెప్తున్నారు. Thank you so much.